జనభేరి న్యూస్కి స్వాగతం జనవరి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఇరవై మూడో తేదీ మంగళవారం రోజున చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం వికోట మండలంలో రాష్ట్ర తెలుగుదేశం పార్టీ పిలుపు మేరకు జైహో బీసీ కార్యక్రమాన్ని అన్ని బీసీ కుల సంఘ నాయకులు బీసీ కులాలు మరియు తెలుగుదేశం పార్టీ అభిమానులందరూ విచ్చేసి ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని కోరారు ఈ నెల అంటే ఇరవై మూడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మంగళవారం చిత్తూరు జిల్లా పనున నియోజకవర్గం వికోట మండలంలో రాష్ట్ర తెలుగుదేశం పార్టీ గురు మేరకు జేఓబీసీ కార్యక్రమం జరుపుకుంటున్నా ఇందులో వికోట మండలంలో ఉన్నటువంటి అన్ని బీసీ కుల సంఘ నాయకులు బీసీ కులాలు తెలుగుదేశం పార్టీ అభిమానాలు అందరూ ఇచ్చేసి విచ్చేసి ఈ కార్యక్రమం చేకూడదని కోరుతున్నాం ముఖ్యంగా కార్యక్రమం ఉద్దేశం ఏమిటంటే ఈ జగన్ పరిపాలనలో ఈ బీసీలకి ఏం అన్యాయం జరిగింది బీసీలని ఏ విధంగా వెన్నుపోకపర్చిన జగన్మోహన్ రెడ్డి తెలుగుదేశం ప్రభుత్వంలో బీసీలకు ఏం న్యాయం జరిగింది అనేటువంటి విషయాలపై చర్చించడం జరుగుతుంది కాబట్టి బీసీలందరూ ఈ సమాజానికి ఇచ్చేసి ఈ తెలుగుదేశం పార్టీలో మనకు రావాల్సిన హక్కుల గురించి రావచ్చు ఈ తెలుగుదేశం మనకి ఏ విధంగా సహకరించింది బీసీల అభివృద్ధి కోసం పథకాలు తీసుకొచ్చింది తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నటువంటి అనేక పథకాల్ని ఆదరణ పథకాలు కావచ్చు దాదాపు ముప్పై రకాల పథకాలు రద్దుపరచడం జరిగింది కొన్ని వందల పైన అక్రమ కేసులు పెట్టడం జరిగింది దాదాపు డెబ్బై ఐదు మంది పైన డెబ్బై ఐదు మంది వరకు హత్యలు చేయడం జరిగింది అందుకోసం బీసీలు కాపాడుకోవాలనే ఉద్దేశంతో లోకేష్ బాబు గారు తన పాదయాత్రకు పిలుపునిచ్చారు బీసీలు ప్రత్యేక రక్షణ చట్టం తీసుకొస్తామని చెప్పి అనుమతించడం జరిగింది అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు బీసీల యొక్క బీసీ లేని వాళ్ళు బలమైనటువంటి వారు బ్రిలియన్ కమ్యూనిటీ బ్రిలయన్స్ క్యాస్ట్ వాళ్ళందరూ కూడా అయితే వాళ్ళకి అవకాశం ఇస్తే వాళ్ళు రాజకీయంగా కావచ్చు ఆర్థికంగా కావచ్చు సామాజిక పరంగా చైతన్యలు అవుతారని చెప్పి ఆయన దృఢ సంకం కలిగిన వ్యక్తి కాబట్టి ఆయన గెలిపించుకోవడం అవసరం ఉండాలి ఆయన గెలిపించుకొని బీసీల యొక్క సాధికార సాధిక బాధ్యత బీసీల పైన ఉండాలి కాబట్టి ఈ ఫిల్ అందరూ కూడా తీసుకొని ఆ రోజు వీకోటలో పది గంటలకు అందరూ బీసీలు దుర్గమ్మ గుడ్డికి చేరుకొని దుర్గమ్మ గుడి దగ్గర నుండి ఎక్కువ చెప్పవలసిన స్వామి సుబ్బన్న మీ వరకు యాత్రలాగా వెళ్ళి ర్యాలీ వెళ్ళి బలాన్ని అవసరం ఉండాలి అటు పంగ అక్కడ బహిరంగ సభ జరుగుతుంది ఆ బహిరంగ సభలో అన్ని కుల సంఘ నాయకులు కూడా కులాల వారీగా వాళ్ళ ఉన్నటువంటి ఇబ్బందులు కావచ్చు వాళ్ళ కులానికి ఏం కావాల్సింది కావచ్చు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో వస్తే అదే ఇంతవరకు ఏమి మనం పొందింది ఆ కులాలు అనేటువంటి అన్ని విషయాలు కూడా కులాల వారికి చర్చించి కులాల వారి అభివృద్ధి కోసం ప్రణాళిక రచించడం జరిగింది కాబట్టి అందరూ ఇచ్చేసి అన్ని కుల సంఘ నాయకులు ఇచ్చేసి తమ డిమాండ్ కావచ్చు ఇంతవరకు మనం లబ్ధి పొందినట్టు కూడా కావచ్చు ఈ తెలుగుదేశం తెలుగుదేశానికి బీసీల అవసరం ఎంతో బీసీలు తెలుగుదేశానికి అవసరం చెప్పి బీసీల తెలుగుదేశం తెలుగుదేశం బీసీలు అనేటువంటి ఒక సందేశాన్ని మనం పంపాల్సిన అవసరం ఉంది బీసీలు అనేవారు తెలుగుదేశం పార్టీకి బ్యాక్ బోన్ క్లాసెస్ అనేటువంటి నిరూపించుకోవాల్సిన అవసరం ఎంత ఉందని చెప్పి తెలియజేస్తూ అందరూ మరొకసారి ఆహ్వానిస్తున్నాం ఈ సమావేశాన్ని ఇచ్చేసి ఈ సమా జీవ సమావేశాన్ని జీవన కోరుతున్నాం